కుప్పం నియోజకవర్గం గూడుపల్లి మండలం గుండ్లసాగరం పంచాయతీ పరిధిలో గాండ్ల కుల కమ్యూనిటీ భవన ప్రారంభోత్సవ సభను రెస్కో అధ్యక్షులు సెంథిల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చిత్తూరు జిల్లా ఎంపీ రెడ్డప్ప, చిత్తూరు జిల్లా ఎమ్మెల్సీ భరత్, జిల్లా జెడ్పీ అధ్యక్షులు శ్రీనివాసులు తదితరులు హాజరయ్యారు. ముందుగా కమ్యూనిటీ భవన నిర్మాణ పనులను మంత్రి పెద్దిరెడ్డి పూజా కార్యక్రమాలతో ప్రారంభించారు. అనంతరం సభ స్థలానికి చేరుకుని జ్యోతి ప్రజ్వలనతో సభను ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు కుల సంఘ పెద్దలు, వైసీపీ నాయకులు మాట్లాడుతూ గత 40 సంవత్సరాలుగా కుప్పం శాసనసభ్యులుగా ఉన్న చంద్రబాబు నాయుడు చేయలేని పని నేడు జగన్మోహన్ రెడ్డి చేశారని అన్నారు.
స్వామి శ్రీ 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 వీరభద్ర చన్నమల్ల స్వామీజీ గారు, భవానీ ప్రియ మన గాండ్ల కార్పొరేషన్ చైర్పర్సన్ మన రాష్ట్రానికి, ఇంకా వేదిక మీద ఉన్న మా మిత్రుడు ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారు, ఎంపీ పెద్దలు రెడ్డప్ప గారు, వాసు గారు మన జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షులు, ఎమ్మెల్సీ మీ నియోజకవర్గ ఇన్ఛార్జి, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భరత్ గారు, ఇంకా వేదిక మీద మన పెద్దలు సుందరపన్న గారు, మన అబ్జర్వర్ పార్టీ పరిశీలకులు కుప్పానికి బైరెడ్డిపల్లి రెడ్డప్ప గారు, వేదిక మీద ఉన్న కార్పొరేషన్ చైర్మన్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మన మున్సిపల్ చైర్మన్ డాక్టర్ సుధీర్ గారు, ఇంకా ఇక్కడ గాండ్ల సంఘం నుంచి వచ్చిన కుల పెద్దలందరికీ, ఇక్కడ వేదిక ముందున్న సోదర సోదరీమణులకు, మీడియా వారికి అందరికీ నా నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఆలస్యంగా అయినా కానీ సెంథిల్ అడగడం, వెంటనే స్థలాన్ని కలెక్టర్ గారు ఇవ్వడం, అదేవిధంగా మన ఎంపీ గారు 50 లక్షలు దీనికి ప్రకటించడం, మరి ఎంత తొందరగా కడితే అంత తొందరగా ఒకరోజు కూడా ఆలస్యం కాకుండా ప్రభుత్వం ఇచ్చినా ఇక్కపోయినా నేను నిధులు సమకూరుస్తా అని చెప్పి సెంథిల్ చెప్పాను. దాదాపు 3 కోట్ల రూపాయలు అవుతుందని చెప్పాడు. ఈ 3 కోట్లలో నేను ఈ 2 రోజుల్లోనే ఒక 50 లక్షలు కలెక్టర్ గారి దగ్గర పెడతాను. ఎంపీ గారు ఇచ్చిన 50 లక్షలు, ఈ 50 లక్షలు అయిపోయే లోపల మళ్ళా 1 కోటి రూపాయలు కానీ ఇంకో కోటి రూపాయలు కానీ ఇక్కడ ఉన్న ప్రోగ్రెస్ని బట్టి, ఆ బిల్డింగ్ పనిని బట్టి తప్పనిసరిగా ఇచ్చి తొందరగా పూర్తి చేసేదానికి కృషి చేస్తాం. ఎందుకంటే అందరికీ ఒక ఆలోచన ఉంటుంది, ఎన్నికల ముందు ఇస్తా ఉన్నారు, ఇదంతా ఊరికే ఎన్నికల కోసం ఓట్ల కోసం అని. అట్లా కాదని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు మనం చూస్తా ఉన్నాం, చాలా మందికి అందరికీ కూడా ఆయన బీసీ కులాలకంతా కూడా కమ్యూనిటీ భవనాలు సమకూర్చాడు చంద్రబాబు నాయుడు గారు. మరి మీరందరూ కూడా ఎక్కువగా చాలా మద్దతు పలికే చంద్రబాబు నాయుడు మీ కులానికి ఎందుకు ఇవ్వలేదు మీరు ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. అంటే ఎట్లా వీళ్ళు ఉంటారులే మనతో ఏడబోతారులే అని ఆలోచన చేస్తా ఉన్నాడా, లేకపోతే ఇస్తే మనతో ఉండరేమో అని ఆలోచన చేస్తా ఉన్నాడా? మీరే ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ఈనాడులో రాశారు, నీళ్ళు ఏం లేవు, కాలువ పూర్తి కాలేదు అని చెప్పి. నేను మొన్ననే చెప్పాను ఈ కుప్పంలోనే, అయ్యా నాయన పూర్తి చేశాం కాలువ, చెరువులకంతా కూడా గేట్లు పెట్టాము, ఆ గేట్ ఎత్తితే నేరుగా చెరువులో నీళ్లు పడతాయి, అట్లా దాదాపు 54 చెరువులు నింపుతా ఉన్నాం. మరి ఇంత కరువులో కూడా ఇంత ఇబ్బందిగా ఉన్నా కూడా శ్రీశైలంలో నీళ్ళు అయిపోయినా కూడా అక్కడి నుంచి నీళ్లు తెచ్చి ఇచ్చే పరిస్థితి ఈరోజు చేస్తూ ఉన్నాం. మరి ఇంత వితండంగా మీరు రాయడం అనేది ధర్మం కాదు. కావాలంటే మీరు పెద్ద సంస్థ కాబట్టి మీకు మంచి ఇంజనీర్లు అంతా కూడా ఉంటారు కాబట్టి ఒక బృందాన్ని పంపించండి, ఈ కాలువ పూర్తయిందా లేదా, లేకపోతే చంద్రబాబు నాయుడు మాదిరి పూర్తి చేసేసారు అయిపోయిందని గత ఎన్నికలకు ముందు 2019 ఎన్నికలకు ముందు వచ్చే ప్రతి చోట సాగిలు పడి నేలకు ముద్దు పెట్టిపోయాడు. ఆ పరిస్థితి ఇక్కడ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే నీళ్లు వచ్చింటేనే వస్తూ ఉన్నారు, కాలువ పూర్తి అయితేనే వస్తూ ఉన్నారు. వారు వారికి ఉన్న దీంట్లో అంతా కూడా పరిశీలించి పూర్తయింది, మనం ఇది ప్రారంభించవచ్చు అన్న తర్వాతే వస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఈ కమ్యూనిటీ హాల్ కూడా అదే పద్ధతిలో మేము చేస్తూ ఉన్నాం. ఒకవేళ ప్రభుత్వంలో డబ్బులు చేత ఆలస్యమైన సెంథిల్కి ఇబ్బంది లేకుండా ఈ 3 కోట్లు సమకూర్చే పరిస్థితి నేను తీసుకుంటానని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి ఇంత పెద్దగా చూసాను నేను, ఆ ఫోటో చూస్తేనే చాలా బాగుంది కమ్యూనిటీ హాల్. ఇంత పెద్దగా ఏది కూడా ఉండదు నాకు తెలిసి కుప్పంలో. ఇది తొందరగా పూర్తి చేయాలని చెప్పి మీ అందరి తరఫున నేను సెంథిల్ కోరుతున్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారు కానీ నేను కానీ భారత్ను సెంథిల్ చేతిలో పెట్టాం, గెలిపించే బాధ్యత సెంథిల్దే అని చెప్పి చెప్పాం. భారత్ గెలిస్తే సెంథిల్.
కూడా పాదాభివందనాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ప్రెస్ వాళ్ళకి మాత్రం 2 నిమిషాలు మాట్లాడాలని, మీ గురించి కూడా మాట్లాడాలి. కారణం ఏమంటే అందరూ కులాల గురించి మాట్లాడతారు. కులము కులము కులం అని కులం పేరు చెప్పుకొని ముందుకు పోతుంటే జగనన్న కులం పేరు చెప్పుకోలే, ప్రతి కులం నా కులం అనుకొని ఎంచినాడు. చంద్రబాబు నాయుడు సాక్షాత్ ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఇది పెద్ద సమస్య కాదు. బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీని ముద్ర వేసుకున్నటువంటి ఎన్టీ రామారావు గారిని బీసీలు లేకపోతే తెలుగుదేశం పార్టీ వచ్చుండదు. బీసీలే నా వెన్నుముక అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు మాటలు కూడా బీసీలే నా వెన్నుముక అని ఒక అసెంబ్లీలో చెప్పాడు. కానీ బీసీలు ఎన్టీ రామారావుకు వెన్నుముకగా ఆ పార్టీని తీసుకుని వచ్చినటువంటి ఎన్టీ రామారావుని వెన్నుపోటు పొడిచి ఔరంగజేబు చరిత్రను నిర్మించినటువంటి చంద్రబాబుకి మీరు 30 సంవత్సరాలు తోడు నీడగా పనిచేస్తే ఎక్కడైనా ఒక మంచి పని మీ కుటుంబాలకు చేశాడో చెప్పమని చెప్తున్నా. ఈరోజు కాపులకి సపరేట్గా ఒక కమ్యూనిటీ హాలు, బీసీలకి సపరేట్గా ఒక కమ్యూనిటీ హాలు, మన వన్ని కులస్తులకు సపరేట్గా ఒక కమ్యూనిటీ హాలు, గాళ్ళకు కుమారులకు సంబంధించిన కమ్యూనిటీ హాలు, అది కాకుండా మీకు నీళ్లు శాశ్వతంగా మీ గ్రామాలంతా కూడా నీళ్లు తాగేదానికి వ్యవసాయానికి ఉపయోగపడినటువంటి రేపో ఎల్లుంటికో జగనన్న ఓపెన్ చేసే పరిస్థితి తీసుకొని వచ్చినటువంటి మన పెద్దిరెడ్డి రామచంద్రాన్ని కూడా ఇక్కడ అభినందించాల్సిన అవసరం మనకుంది. ఒక్క మాట మాత్రం నేను చెప్తున్నాను, బాగా ఆలోచించండి. ఈరోజు జగనన్న కుప్పం ప్రజల మనసుల్ని పూర్తిగా పేదవాడు హృదయాన్ని మార్చాడు. పేదవాడికి కావాల్సింది ఏమి? తన బిడ్డ చదువుకోవాలి.
గారికి, ఎంపీ రెడ్డప్ప సార్ గారికి, జడ్పీ చైర్మన్ వాసన్న గారికి, గాండ్ల కుల చైర్మన్ గారికి, అలాగే బైరెడ్పల్లి కృష్ణమూర్తి అన్న గారికి, మరి అబ్జర్వర్ రెడ్డప్ప అన్న గారికి, లోకల్ సర్పంచ్ అయినటువంటి మన నాగరాజన్న గారికి, గుడిపల్లి జడ్పీటీసీ కృష్ణమూర్తి గారికి, ఎంపీపీ వరలక్ష్మి గోపి గారికి, అలాగే 4 మండలాల నుండి విచ్చేసినటువంటి ఎంపీపీలకు, జడ్పీటీసీలకు, మరి మున్సిపల్ చైర్మన్ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, మరి ముఖ్యంగా మన రెస్కో చైర్మన్ గారికి, అందరికీ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనకు నేను కుప్పంలో అడుగుపెట్టిన రోజు నుంచి అన్న నేను ఒక విషయం చెప్తా. ఎప్పుడైనా సరే గాండ్ల అనే పేరు వచ్చిందంటే దాని తర్వాత పొలిటికల్గా కొంచెం టీడీపీకి ఫేవర్ ఉన్నారు, టీడీపీకి ఫేవర్ ఉన్నారు, టీడీపీకి ఫేవర్ ఉన్నారని నేను వింటా వచ్చిన. కానీ ఫస్ట్ టైం ఈరోజు ఈ సభ చూసిన తర్వాత, మొన్న వాళ్ళ సభ చూసిన తర్వాత అది ఎంత అబద్ధమో, గాండ్ల కులస్తులందరూ కూడా నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వైపే ఉన్నారని చెప్పుకోవడానికి నిజంగా ఈరోజు మేము గర్విస్తా ఉన్నాం. 35 సంవత్సరాలుగా ఇక్కడ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి దగ్గర మన కులానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి కీలక పొజిషన్లో ఉన్నా కూడా ఏనాడు కూడా గాండ్ల కులానికి వారి సంక్షేమానికి కూడా ఆలోచన చేయలేదు. ఈరోజు మన రెస్కో చైర్మన్ సెంధిలన్న గారు, ఆయనతో పాటు మన కులస్తులు చాలా మంది మనకు గాండ్ల కులానికి ఒక జాగా కావాలని చెప్పి వన్నికుల క్షత్రియ భవనం ఏర్పాటు జరిగిన రోజు కూర్చొని 10 మంది మాట్లాడినారు. 10 రోజుల్లో ఈ గాండ్ల కులానికి ఈ ల్యాండ్ సంపాదించుకొని పెట్టుకున్నారు. అంటే ఒక మనిషి సంకల్పంతో మనకు ఖచ్చితంగా మన వాళ్ళకి ఏదైనా న్యాయం చేయాలి అని అనుకుని ఉంటే ఇది చేయడం పెద్ద విషయం కాదు. నిజంగా సెంధిలన్న కలెక్టర్ గారి చుట్టూ, మంత్రి గారి చుట్టూ ఇది నాకు కానే కావాలి, ఖచ్చితంగా మా వాళ్ళకి నేను మాట ఇచ్చినాను అని చెప్పి దీనికోసం మరి పోరాటం చేసి కూడా 10 రోజుల్లో ఈ భవనానికి ల్యాండ్ సంపాదించడం, మళ్ళీ 10 రోజుల్లోనే దానికి భూమి పూజ పెట్టి ఇంత భారీ సభను ఏర్పాటు చేయడం కూడా చాలా చాలా సంతోషం, గర్వించదగ్గ విషయం అని మరీ మరీ తెలియజేస్తూ, నిజంగా ఇక్కడ ఈ భవనానికి కూడా ఇప్పుడు నిధుల గురించి ఆలోచిస్తే మన ఎంపీ గారు ఆయన కూడా నిధులు ఇవ్వడానికి రెడీగా ఉన్నా అన్నారు. అలాగే మంత్రివర్యులు కూడా ఈ నిధుల గురించి ఒక అనౌన్స్మెంట్ చేస్తారు కాబట్టి అతి తొందరగా మన గాండ్ల సంఘానికి చెందినటువంటి భవనం కూడా ఏర్పాటు చేసి ఓపెన్ చేసే విధంగా మరి అన్న వాళ్ళందరూ కూడా ముందుకెళ్లాలని కూడా కోరుకుంటూ, మరొక్కసారి ఇంత భారీ ఎత్తున ఈ సభను ఏర్పాటు చేసినందుకు, ఇంత అధిక శాతంలో మన పార్టీకి మరి ముఖ్యంగా సెంధిలన్నకు మీరు చూపించినటువంటి ప్రేమాభిమానాలకు మీ అందరికి కూడా చేతులు జోడించి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Mohan Reddy గారికి అత్యంత సన్నిహితంగా ఉంటూ ఈ రాష్ట్ర పరిపాలనలో భాగస్వామిగా ఉంటూ ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకించి కుప్పం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనేసి అన్ని విధాల అన్ని కుల సంఘాలకు ఉపయోగపడాలనేసి మనందరి శ్రేయోభిలాషిగా మన మధ్య కూర్చున్న నేటి ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ పెద్దిరెడ్డి గారి పాదపద్మాలకు నమస్కారం తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఈ కుప్పం పట్టణంలో ఈ సభను ఏర్పాటు చేసిన గౌరవనీయులు సెంధిల్ గారికి, సెంధిల్ కంటే ముందు వారి తండ్రి గారికి, గాండ్ల కులస్తులందరికీ శిరస్సు వంచి నమస్సుమాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా వేదిక పైన ఆసీనులైన రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి భవానీ గారికి, జిల్లా పరిషత్ చైర్మన్ గౌరవనీయులు శ్రీనివాసులు గారికి, రేపు కాబోయే ఇక్కడ ఎమ్మెల్యే మరియు మంత్రివర్యులు మన అందరి ముద్దుబిడ్డ కీర్తిశేషులు చంద్రమౌళి గారి కుమారుడు, ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉంటూ మన అన్నగారి మిథున్ రెడ్డి గారి ఆశీస్సులతో మనకు కాబోతున్న ఎమ్మెల్యే భరత్ గారికి, అదేవిధంగా గాండ్ల సంఘ కుల స్వామీజీ గారికి, మా మిత్రులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు అన్నగారి వెంబడే ఉండి ఈ జిల్లాలో
నారాయణ స్వామి అన్న గారిని కూడా, భరత్ సార్ గారిని కూడా, వాసన్న గారిని కూడా, ఎంపీ రెడ్డప్ప గారిని కూడా, మా కులగురు స్వామీజీ గారిని కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. మన ఎమ్మెల్సీ భరత్ సార్ గారిని కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.